TSM6 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన గోనెల అరుణ జ్యోతి రఘు ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇస్మాయిల్ ఖాన్పేట్ గ్రామ ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, గత పాలకుల హయాంలో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని, నేటికి తమ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి గ్రామంలో కనబడుతుందని ఈ సందర్భంగా వారు అభిప్రాయపడ్డారు. ఇకనైనా ప్రజలు ఆలోచించి డిసెంబర్ 11న జరిగే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి గోనెల అరుణ జ్యోతి రఘును అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలను విన్నవించారు.
తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలు సిద్ధంగా అయ్యారు అందరూ. ఈరోజు చివరి రోజు ప్రచారం కాబట్టి ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలోని సంగారెడ్డి మండలం గ్రామంలో అందరూ కూడా విలేజ్లో కానీ ప్రజలు టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామ ప్రజలు, మండల సంగారెడ్డి మండలంలో ఇస్మాయిల్ ఖాన్పేట ప్రజలు ఓటర్లు చాలా పెద్దది. 3750 మంది ఓటర్లు ఇస్మాయిల్ ఖాన్పేటలో.
అన్న అన్న ఫోన్.
దయచేసి ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామ ప్రజలకు నేను ఒకటి తెలియజేస్తున్నా, గతంలో మనము ఒక నాయకుని ఎన్నుకున్నాం, వార్డు మెంబర్ని ఎన్నుకున్నాం, మనల్ని కాదని కూడా మనల్ని తిరస్కరించారు. అయినా సరే మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజల్లో పనిచేస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా మనం జడ్పీటీసీని ఎంపీటీసీ గెలిపించారు మీ ఆశీర్వాదంతో. ఈ గ్రామ ప్రజలు చాలా తెలివైన వారు. దయచేసి గతంలో గెలిపించిన వ్యక్తికి ఒక్కసారి ఆయన చేసిన డెవలప్మెంటు, మేము చేసిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు, చింతబాబు గారి ఆధ్వర్యంలో మేము చేసిన డెవలప్మెంటు గ్రామంలో కానీ ఇలా గోనెల రఘు జ్యోతి గారు ఈరోజు సర్పంచ్ నిలబడ్డారు. వారికి నా మద్దతుగా పూర్తి మద్దతు మా జడ్పీటీసీ సునీత, మా జడ్పీ మండలి కూడా మేము అందరం కూడా మద్దతు చేస్తున్నాం, గ్రామ ప్రజలందరూ మద్దతు చేస్తున్నాం. నేను గ్రామ ప్రజలకు ఒకటి తెలియజేస్తున్నా, దయచేసి మీరు చెప్తున్నా, గతంలో మనం ఎన్నుకున్నాం, ఆయన ఈ 5 సంవత్సరాలు ఏం చేసిండు, ఆయన ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఎంతమంది సేవ చేసిండు, గ్రామానికి ఎంత దోచుకున్నాడు అనే విధంగా మీరు ఆలోచించండి. గ్రామంలో ఉన్న ఖాళీ స్థలాలు మొత్తము ఏమి లేకుండా అమ్మేసిండు. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నా, గ్రామంలో ఉన్న ఏ సర్పంచ్ గతంలో ఉన్న 20, 30, 50 ఏళ్ళ సర్పంచ్ చేసినా కానీ ఎవరు కూడా ఆ స్థలాలు ముట్టుకోలేదు, చేయలేరు. కానీ ఈ సర్పంచ్ మాత్రము ఆ స్థలాన్ని మొత్తము అమ్మేసిండు. అదేవిధంగా చెప్తున్నా నేను, గ్రామంలో ఉన్న వాటర్ ఫిల్టర్, గతంలో మేము వాటర్ ఫిల్టర్ పెట్టాం. ఆ వాటర్ ఫిల్టర్ను ఇప్పటిదాకా వచ్చిన జమ పైసలు, రోజు 3000 వచ్చిన జమ పైసలు కూడా ఆ రూపాయలు కూడా తన సొంతానికే వాడుకుని తప్ప గ్రామ పంచాయతీకి ఉపయోగించలేడు. ఏనాడు కూడా గల్లీకి పోయి కూడా ఏనాడు కూడా ఒక్కనాడు కూడా పోయి మీకు వాటర్ వస్తున్నదా, లైట్ వస్తున్నాయి అనే విధంగా ఒక్కనాడు కూడా గ్రామ పంచాయతీకి లేడు. ఆయన కూడా గ్రామంలో తిరగలేడు. ఒక్క ఆడపిల్లకు కూడా, ఒక ముసలాలకు కూడా, ఎవరు మైనార్టీ ఎవరు కూడా ఒక గ్రామ పంచాయతీ కూడా ఎవరికి కూడా ఒక్కరికి కూడా వాళ్ళకు పింఛను కూడా ఇప్పించలేడు. కళ్యాణ లక్ష్మి కానీ ఇవాళ వాళ్ళకు పింఛన్ కానీ మేము ఇప్పించినాం, మా గతంలో మేము ఇప్పించినాం. దయచేసి ప్రజలు మీరు గమనించాలి, ఇస్మాయిల్ గ్రామ ప్రజలు గమనించాలి. యువకులు కూడా చాలామంది ఖరాబ్ అయిపోయారు. మొత్తం అన్నిటికీ బానిస చేసి ఇవాళ ఇస్మాయిల్ ఖాన్ మొత్తము మొత్తము అంత ఖరాబ్ చేసిండు మన మాజీ సర్పంచ్ గారు. దయచేసి మేము ఇప్పుడు అనుకుంటున్నాం, మన గ్రామ మాజీ సర్పంచ్ ఇంతకుముందు గతంలో చేసిండు, మరియు ఎంపీసీ చేసిండు, మీరు అందరు దీవించారు. ఈసారి కూడా నా పూర్తి మద్దతుగా, ఈ జడ్పీసీ పూర్తి మద్దతుగా మన గోనెల రఘు గారిని, గోనెల జ్యోతి, గోనెల అరుణ జ్యోతి గారిని బంపర్ అత్యధిక మెజార్టీ గెలిపించాలని నేను మనవి చేసుకుంటూ, మీకు అందుబాటులో ఉండి, మేము మీకు అందుబాటులో ఉండి గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా మేమందరం కూడా ఉండి మీకు అందరికీ అందుబాటులో పనిచేస్తామని చెప్పేసి గ్రామంలో తెచ్చుకుంటూ, ఎవరికి ప్రతి ఒక్కరికి ఎవరికైతే పింఛన్ రాలేదో ఆ పింఛన్ మేము ఖచ్చితంగా ఇప్పిస్తాం, ఇండ్లు కూడా ఇప్పిస్తాం, వారికి ఏ విధంగా అయినా సహకారం మేము చేయగలుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా గ్రామ ప్రజలకు, ముఖ్యంగా గ్రామ ప్రజలకు దయచేసి మరీ మరీ చెప్తున్నా, గోనెల అరుణ జ్యోతి గారికి ఓటేసి అత్యధిక కత్తెర గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించగలరని చెప్పి నా యొక్క మనవి చేస్తున్నా.
సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామం నందు మరి 11వ తారీఖు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఇస్మాయిల్ ఖాన్పేట ప్రజలందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. గతంలో సరైన అభ్యర్థి లేక ఎవరికో ఓటేసి 5 సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నామని బాధలో ప్రజలందరూ ఉన్నారు. మరి గత పాలకులు గతంలో హరిశంకర్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, యాదక్క, నేను చాలామంది పరిపాలన చేస్తాం. మరి గ్రామంలో ఉన్న ఆస్తిని కాపాడినాం. మరి ప్రస్తుతం ఉన్నవారు మరి ఏం చేస్తున్నారని మీకు తెలియాలి. మరి ఎక్కడైనా ఇండ్లుంటే గులగొట్టి వాకిలంగిట ప్లాట్లు చేసి అమ్మే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. మరి ప్రజలకు అందుబాటులో లేకుండా వ్యవస్థ నడుస్తున్నది. మరి ఏ దానికైనా గ్రామంలో అభివృద్ధి అనేది లేదు. మరి ఏ గల్లీలో పోయినా కానీ గతంలో మేము వేసిన రోడ్లు, ట్యాంకులు గవ్వే ఉన్నాయి. మరి ఆ ట్యాంకులు తీసి నల్లలు పెట్టిర్రు. వాటర్ సమస్య, ఇంటింటికి పోతే వాటర్ సమస్య, వాటర్ సమస్య అంటారు. గతంలో ఉన్న దానికి చూస్తే మరి ఇప్పుడు చాలా విరుద్ధంగా పరిపాలన నడుస్తున్నది. మరి గ్రామ ప్రజలందరూ ఒకటి గమనించాలి. గత 30 సంవత్సరాల సంది మేము ప్రజల నుండి అన్ని రకాల కార్యక్రమాలకు ప్రతి ఒక్కరికి అండదండగా, చేదోడుగా, మీ ఇంట్లో ఒక సభ్యుల్లాగా ఉండి మీ అందరికీ అందుబాటులో ఉండి మీ మన్ననలను పొందుతున్నాం. మరి గతంలో నాకు ఒకసారి సర్పంచ్ ఇచ్చినారు, మరి అంతకుముందు మెంబర్ ఇచ్చినారు, మొన్న మా ఆవిడకు ఎంపీటీసీ ఇచ్చినారు. మరి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో, సిచ్యువేషన్లో మా ఎక్స్ జెడ్పీటీసీ మనోహర్ గౌడ్, మా ఎక్స్ జెడ్పీటీసీ సునీత మనోహర్ గౌడ్ వారి సపోర్ట్తో, మరి గ్రామ ప్రజలందరి సపోర్ట్తో, గ్రామ యువకులు పెద్దలందరి సహకారంతో మరి జరగబోయే 11 తారీఖు ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుస్తామని, మీరందరూ మంచి మనసుతో మనం గెలిపించి గ్రామ అభివృద్ధికి మీ వంతు సాయం చేసి మమ్మల్ని ముందు నడిపిస్తారని మరొకసారి గ్రామ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ప్రజలకు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి నేను నమస్కరించి మిమ్మల్ని ఇదొక్క విషయం అడుగుతున్నా మీకు. గతంలో సర్పంచ్గా కానీ మా అత్తమ్మ, మామయ్య, మళ్ళీ మా హస్బెండ్, నన్ను కూడా మీరు మంచి మెజారిటీతో నన్ను ఆదరించిర్రు. అదేవిధంగా గ్రామంలో డెవలప్మెంట్ చేసే వ్యక్తులని చూడాలి మీరందరూ. ఇక ఊరిని దోచుకునే వాళ్ళని కాకుండా ఊరికి అవసరం చేసే పని చేసే వాళ్ళని చూసుకుందాము, మన గ్రామం డెవలప్ చేసుకుందామని ఆశ ఉన్నది. మీరు అందరు పెద్ద మనసుతోటి ప్రతి ఒక్కరు యూత్, పెద్ద మనుషుల దగ్గర నుంచి ప్రతి ఆడబిడ్డలు అందరి నుంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్న మంచి మనసుతోటి మీరు అత్యధిక మెజారిటీతోటి కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. జై తెలంగాణ. కత్తెర.
ప్రజలందరికీ నమస్కారం. మన గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించగలరని మన గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.